హాయ్, హలో, నమస్తే. Welcome to my channel. నేను మీ సాయి కిషోర్. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఎలా ఉన్నారో తప్పకుండా అయితే కామెంట్ చేసి నాతో షేర్ చేసేసుకోండి. సో ముందుగా మీ అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. యాక్చువల్గా 4 డేస్ అయిపోయింది కదా, ఇంకా వ్లాగ్ అయితే అదే కాబట్టి అందుకని మళ్ళీ ఒకసారి విషెస్ అయితే చెప్పేస్తున్నాను అనమాట. ఇంకా అర్థమైపోయింది కదా, ఇది వచ్చేసి కృష్ణాష్టమి రోజు వ్లాగ్ అనమాట. ఇంకా ఆ రోజు అయితే మా ఇంట్లో సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను. యాక్చువల్గా నేను కృష్ణాష్టమి మంగళవారం అని చెప్పేసి అనుకున్నాను అనమాట, 27 అంటే క్యాలెండర్లో కూడా అలానే ఉంది. సో ఇంకా నేను క్యాలెండర్ని ఫాలో అయిపోయాను అనమాట. ఇంకా మంగళవారం కదా అని చెప్పేసి ఇక ఫిక్స్ అయిపోయాను. తీరా ఏమైందంటే, సో మా బాబు డైరీలో సైన్ చేద్దామని చెప్పేసి ఆదివారం నైట్ డైరీ ఓపెన్ చేశాను అనమాట. సో అప్పటి వరకు నిజంగా తెలియదండి నాకు సోమవారం అని చెప్పేసి, నేను మంగళవారం అని చెప్పే అనుకుంటున్నాను. ఇంకా తీరా డైరీ తీస్తే సో అందులో హాలిడే అని చెప్పేసి రాశారనమాట, మండే. అదేంటి హాలిడే అంటున్నారు, మంగళవారం కదా కృష్ణాష్టమి, సో రేపు హాలిడే ఎందుకు ఇస్తున్నారు అంటే రీజన్ రాయలేదనమాట. సో రేపు కృష్ణాష్టమి దానికి హాలిడే అని చెప్పేసి రాయలేదు, నార్మల్గా హాలిడే అని చెప్పేసి రాశారనమాట. ఇంకా నేనైతే అనుకున్నాను, ఏంటి రేపేం హాలిడే, ఎల్లుండి కదా హాలిడే ఇవ్వాలి వీళ్ళకి అని చెప్పేసి అనుకుంటున్నాను. తర్వాత ఇంకా మా వారు వచ్చిన తర్వాత అడిగితే ఇంకా మా వారికి అయితే మెసేజ్ పెట్టారంట. సో వాట్సాప్లో ఇంకా హాలిడే కృష్ణాష్టమి రోజు హాలిడే ఇచ్చేసారని చెప్పేసి. ఇంకా అప్పటి వరకు నేనైతే నిజంగా మంగళవారం అని చెప్పేసి అనుకున్నాను. లేదంటే నేను సోమవారం అని తెలిస్తే ఆదివారమే నేను కృష్ణుడి బొమ్మ అది తెచ్చుకుందాం అనుకున్నాను. అంటే మా ఇంట్లో కృష్ణుడి విగ్రహం లాంటిది ఏమీ లేదండి. సో ఫోటో కూడా లేదనమాట. సో చూస్తున్నారు కదా, చిన్న బొమ్మ అయితే ఉంది, అది కూడా మనం షోకేస్లో వాటిలో పెట్టుకుంటాం కదా, ఆ బొమ్మ అనమాట అది. అంతకుముందు మాకు ఉండేది కానీ సో అది మేము ఇల్లు మారేటప్పుడు కొంచెం పగిలిపోయిందనమాట. సో దానివల్ల అప్పటి నుండి కొనుక్కోవాలి అనుకుంటున్నాను. కానీ మా బాబేమో చిన్నోడు కదా, సో మళ్ళీ అది ఏదైనా ఆడుకునే బొమ్మ అనుకొని తీసి ఏమన్నా చేస్తాడేమో అన్నట్టుగా నేనైతే ఇంకా విగ్రహం అనేది తీసుకోలేదు. ఇంకా నేనైతే చిన్నది కృష్ణుడిది కూడా ఇత్తడి విగ్రహాలు అలాంటివి వస్తున్నాయి కదండి, చిన్నది బాలుని రూపంలో ఉన్నది. సో అలాంటిది ఏదైనా ఇత్తడిది తీసుకుందాం అన్నట్టుగా ఇంకా నేనైతే ఇప్పటి వరకు ఆగిపోయాను. నాకేమో పెద్దవి కనిపిస్తున్నాయి కానీ చిన్నవి కనిపించట్లేదు అనమాట. సో మీకు చూపించడానికి కూడా లేదు. ఇక్కడ ఆవు దూడ బొమ్మ ఉంది చూస్తున్నారు కదా, సో ఆ సైజులో చిన్నవి ఉంటాయన్నమాట. ఇంకా అంత సైజుది తీసుకుందాము అన్నట్టుగా నేనైతే ఇంకా అలా అలా అయిపోయింది టైము. సో ఇంకా అదేమో నాకు ఆ సైజు దొరకట్లేదు. ఇంకా తీరా సర్లే అని చెప్పేసి నార్మల్గా విగ్రహమైనా కొనుక్కొచ్చుకుందాంలే సోమవారం అని చెప్పేసి అనుకుంటున్నాను నేను. అంటే మంగళవారం అనుకున్నాను కదా నేను, సో దానివల్ల అయితే అనుకున్నాను. ఇంకా తీరా ఆదివారం నైట్ తెలిసేసరికి ఇంకా మార్నింగే మళ్ళీ కృష్ణాష్టమి. సో ఇంకా చేసేది ఏమీ లేక ఇంకా అప్పటికప్పుడైనా మనకి విగ్రహాలు దొరకాలన్నా ఎక్కడ దొరుకుతాయి, సడన్గా దొరకవు కదా. సో దానివల్ల ఏమైందంటే ఇంకా నేను షోకేస్లో ఉన్న బొమ్మను తీసి దాన్ని చక్కగా శుభ్రం చేసేసుకొని కొంచెం పసుపు కుంకుమతో ఇలా బొట్లు అయితే పెట్టేసి ఇంకా అక్కడే పూజ అయితే చేసేసుకున్నాను ఆ స్వామివారికే. సో ఇంకా లేదు కదా, ఇంకా ఏదో ఒకటన్నా ఉంది కదా ప్రస్తుతానికి, మరీ లేకుండా లేదు కదా అనేసి ఇంకా ఆ బొమ్మనే పూజా మందిరంలో పెట్టుకొని నేనైతే పూజ చేసేసుకున్నాను. అలాగే స్వామివారికి అటుకులతో చేసిన నైవేద్యం అంటే చాలా ఇష్టం కదా, సో నేనైతే అటుకులతో చక్కెర పొంగల్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. సో యాక్చువల్గా నేను ఆ రోజు వీడియో అనుకోకుండా తీయడం స్టార్ట్ చేశాను. సో ఫస్ట్ నుండి అయితే ఏమీ తీయలేదన్నమాట. సో అనుకోకుండా స్టార్ట్ చేశాను. సో దానివల్ల మధ్య మధ్యలో అక్కడక్కడ చూపిస్తున్నాము. సో ఫస్ట్ నేను షార్ట్ వీడియో లాగా అప్లోడ్ చేయడానికి సో తీసాను అనమాట. దానివల్ల కొన్ని వీడియోలన్నీ కూడా చాలా వరకు ఇందులో పెట్టడానికి కుదరలేదు. సో తర్వాత ఏంటంటే ఇంకా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత మా ఇంటి దగ్గరలో ఇస్కాన్ టెంపుల్ అయితే ఉంది. సో ఇది చాలా దగ్గరే మాకు, ఒక 10 మినిట్స్ అనమాట కరెక్ట్గా మా ఇంటి దగ్గర నుండి ఇక్కడికి రావడానికి. సో ఈ టెంపుల్ కట్టి కూడా దగ్గర దగ్గర ఒక 2 ఇయర్స్ అవుతుంది అంతే, చాలా రీసెంట్గానే కట్టారు. సో కానీ ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఈ టెంపుల్కి రాలేదనమాట. నిజంగానండి ఎక్కడికన్నా వెళ్ళాలన్నా సందర్భం వస్తేనే కానీ వెళ్ళలేకపోతున్నాము. ఇప్పుడు ఏంటంటే కృష్ణాష్టమి కదా, సో కంపల్సరీ వెళ్ళాలి అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. ఇంకా నార్మల్ డేస్లో ఏమంటే ఇప్పుడు వెళ్దాం, తర్వాత వెళ్దాం, లేదంటే ఆ తర్వాత వెళ్దాం, అలా రోజులన్నీ గడుచుకుంటూ వస్తున్నాయి కానీ సో కుదరట్లేదు. ఇంకా ఈరోజు కృష్ణాష్టమి కదా, కంపల్సరీ రావాలి కదా అని చెప్పేసి ఇంకా ఆ రోజు అయితే వచ్చామన్నమాట. కానీ ఇక్కడ చూస్తున్నారు కదా, లోపలికి వచ్చిన తర్వాత మేమైతే అసలు ఫస్ట్ టైం వచ్చామని చెప్పాను కదా, అసలు ఎటు నుండి ఎటు వెళ్ళాలో కూడా తెలియదు అనమాట. అసలు స్వామివారు లోపల ఎక్కడున్నారో కూడా తెలీదు. సో జనాలు నుంచున్నారు, వాళ్ళతో పాటు మేము కూడా లైన్లో నుంచొని వెళ్ళామంతే. సో ఇంకా ఆ రోజు ఏంటంటే కొంచెం కృష్ణాష్టమి కదండి, జనాలు అయితే ఎక్కువగానే ఉన్నారు, ఖాళీ లేదనమాట. సో చూస్తున్నారు కదా, ఎండ కూడా చాలా ఉంది. ఇంకా మేమైతే ఒక హాఫ్ అన్ అవర్లో అయితే అయిపోయిందిలేండి. దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. కానీ లోపలైతే వీడియోలు అవి తీయద్దన్నారు కానీ సో మేమైతే కొంచెం వాళ్ళకి కనపడకుండా అయితే తీసేసాం. కానీ ఇంకా స్వామివారు అయితే కనిపించట్లేదు ఇందులో. సో ఇంకా ఇక్కడ ఏంటంటే చూస్తున్నారు కదా ఉయ్యాల, ఈవినింగ్ టైంలో స్వామివారిని అయితే ఇందులో ఉయ్యాల ఊపుతారనమాట. సో అదంతా కూడా నేను అసలు యాక్చువల్గా ఈవినింగ్ వెళ్దాం అనుకున్నాను కానీ సో ఇంకా అవ్వలేదు. ఆ ఎండలో వెళ్ళొచ్చేసరికి నీరసం వచ్చేసింది. సో ఇంకా వెళ్ళలేదనమాట. నేను మాకు తెలిసిన వాళ్ళు పెడితే అందులో చూసానమాట. సో ఉయ్యాల్లో అయితే స్వామివారి విగ్రహాన్ని, చిన్న విగ్రహం ఉంటుంది కదండి బాలుని రూపంలో, సో ఆ విగ్రహాన్ని అయితే పెట్టి ఉయ్యాల ఊపుతున్నారు. అది వీడియో అయితే చూసానమాట. సో ఇంకా ఇదైతే ఎంట్రన్స్ అనమాట మనకి లోపలికి. కానీ లోపల చాలా బాగుందండి. ఇంకా వీడియో అయితే తీయొద్దన్నారని క్లారిటీగా అయితే తీయలేదు, కొంచెం కొంచెం తీశాను. వాళ్ళు తీయొద్దన్నా తీసే వాళ్ళు తీస్తూనే ఉన్నారు. అందులో నేను కూడా ఒక దాన్ని అనమాట. అంటే నార్మల్ డేస్లో వచ్చామనుకోండి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకున్నా ఏమీ అనరంట. ఇప్పుడు ఏంటంటే కృష్ణాష్టమి కదండి, సో ఇదంతా కూడా డెకర్ చేసింది కదా టెంపుల్ అంతా కూడా. జనాలు ఏంటంటే దర్శనం చేసుకొని ఏదో తీసుకున్నామంటే కొంచెం తీసుకొని బయటకు వచ్చేయచ్చు. అలా కాకుండా ఎక్కువసేపు అక్కడే ఉండి నిదానంగా అదంతా తీసుకునేసరికి ఇంకా వాళ్ళు ఏంటంటే ఇంకా జనాలు ఇక్కడే ఉండిపోతున్నారు. దర్శనం చేసుకొని బయటికి వెళ్తేనే కదా మళ్ళీ వేరే వాళ్ళు రావడానికి ఛాన్స్ ఉండిద్ది. సో అందువల్ల ఏంటంటే ఇంకా ఫొటోస్ వీడియోస్ లాంటివి తీయొద్దని చెప్పేసి ఇంకా అప్పుడైతే చెప్తున్నారు. ఇది మాకు బయటికి వెళ్ళిన తర్వాత తెలిసిందనమాట. సో బయట అనుకుంటుంటే విన్నా నేను. సో అంటే అక్కడ ఉన్న వాళ్ళు అనుకుంటారు కదండి, సో అదనమాట.
ఇంకా లేదంటే ఇంకొంచెం క్లారిటీగా తీసేదాన్ని నేను కూడా. కొంచెం తీసినా మనం క్లారిటీగా తీసుకుంటే సరిపోతుంది. అది వాళ్ళకి తెలియకుండా తీసాం కదా కదులుతూ. సో దానివల్ల ఎక్కువగా అయితే కనిపించలేదు. సో మాకు మాత్రం దర్శనం చాలా బాగా జరిగిందండి. సో ఇంకా అక్కడికి వచ్చిన చిన్నపిల్లలందరికీ కూడా అండి భలేగా మగపిల్లలకైతే కృష్ణుడి వేషాలు, అలాగే ఆడపిల్లలకైతే రాధా సత్యభామ వేషాలు వేసుకొని తీసుకొచ్చారనమాట. పిల్లలు భలే క్యూట్గా ఉన్నారు. పాపం ఈ ఇయర్ అయితే మా బుడ్డోడికి వేయలేదనమాట. సో లాస్ట్ ఇయర్ అయితే చాలా బాగా వేశాను. సో ఉంచుకున్నాడు, ఫొటోస్ అలాంటివి కూడా తీయించామన్నమాట. ఈ ఇయర్ కూడా పాపం చాలాసేపు అడిగాడనమాట వెయ్యమని, కానీ నేనే వేయలేదు. ఎందుకంటే కొంచెం హెల్త్ అనేది బాగాలేదనమాట. సో కోల్డ్ కాఫీ ఉన్నాయన్నమాట తనకి. సో కొంచెం నీరసంగా అనిపించింది. ఎందుకులే మళ్ళీ ఇవన్నీ వేసామంటే ఇంకొంచెం ఎక్కువైపోతుందేమో అన్నట్టుగా నేనేం చేశానంటే వేయలేదనమాట. సో నెక్స్ట్ ఇయర్ కానీ లేదంటే సండే కానీ వేస్తాలే అని చెప్పేసి ఏదో ఒకటి అలా నచ్చ చెప్పాను. లేదంటే పాపం చాలాసేపు అడిగాడు వెయ్యమని, వాడికి చాలా ఇష్టం అలా వేసుకోవడం. సో ఇంకా కుదరలేదు. సో లాస్ట్ ఇయర్ మాత్రం చాలా బాగా వేశానండి. మీకు ఆ వీడియో కూడా లాస్ట్లో నేను యాడ్ చేస్తాను. సో చాలా క్యూట్గా ఉన్నాడనమాట మా వాడు. ఫస్ట్ టైం బాగా 11th month అప్పుడు అనుకుంటా. సో పాకుతున్నప్పుడు వేశాను వాడికి నేను. సో కృష్ణుడి గెటప్. మళ్ళీ తర్వాత లాస్ట్ ఇయర్ అనమాట, 5 ఇయర్స్ వచ్చిన తర్వాత లాస్ట్ ఇయర్ మళ్ళీ సెకండ్ టైం వేసాను. ఇయర్ అయితే కంపల్సరీ వేద్దాం అనుకున్నాను. సో కొంచెం నీరసంగా ఉండడం వల్ల వేయలేదనమాట. ఇంకా అక్కడ గుడి దగ్గర కూడా పిల్లలందరూ కృష్ణుడి గెటప్స్లో వచ్చారని చెప్పా కదండి. ఇంకా వాళ్ళని చూసి కూడా అడుగుతూనే ఉన్నాడనమాట, నువ్వు నాకెందుకు వేయలేదు, లాస్ట్ ఇయర్ వేసావు కదా, ఇప్పుడు వెయ్యి వెయ్యి అని కూర్చున్నాడు అనమాట. లేదు సండే రోజు కంపల్సరీ వేస్తానని చెప్పేసి ఏదో ఒకటి చెప్పి తీసుకొచ్చానమాట. ఇంకా ఈ సండే రోజు ఏం చేస్తాడో చూడాలి. సో మర్చిపోవడానికి కూడా అస్సలు మర్చిపోడండి, వాడికి గుర్తు ఎక్కువ అనమాట. మళ్ళీ సండే కూడా ఏదో ఒకటి చెప్పాలి నేను. సో ఇంకా ఈవినింగ్ టైంలో అయితే మా ఇంటి దగ్గర ఇలా ఉట్టి కొట్టే ప్రోగ్రామ్ పెట్టారనమాట. సో ఫస్ట్ టైం పెట్టారు, ఇప్పటి వరకు ఎప్పుడూ లేదనమాట ఇలా. సో లాస్ట్ ఇయర్ వినాయకుని పెట్టారు కదండి, అక్కడే మళ్ళీ ఇలా ఉట్టి కొట్టే ప్రోగ్రామ్ అయితే పెట్టారనమాట. సో మాకు తెలిసి మేము వెళ్ళేసరికి అక్కడ అంతా అయిపోయిందనమాట. సో స్టార్టింగ్ నుండి బాగుందండి అక్కడ. సో ఇంకా లాస్ట్లో వెళ్ళామన్నమాట మేము. ఇంకా మేము వెళ్ళేసరికి అయితే అంతా అయిపోయింది అక్కడ. సో ఇదనమాట వీడియో. వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ చేసేయండి. ఇప్పుడు నుండి మా చిన్ని కృష్ణుడి ఫోటోలు అయితే వస్తాయి, ఒకసారి చూసి ఎలా ఉందో కామెంట్ అయితే చేసేయండి. సో చెప్పాను కదా ఇది లాస్ట్ ఇయర్ వీడియోస్ అనమాట. సో మీకు చూపించాలని చెప్పేసి ఇలా లాస్ట్లో అయితే చిన్న పిక్స్ యాడ్ చేశాను. సో ఇంతకీ మా అల్లరి కృష్ణుడు ఎలా ఉన్నాడో తప్పకుండా అయితే కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేసేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి, మళ్ళీ ఒక మంచి వీడియోలో కలుద్దాం. బాయ్.